భారత్ మాతాకి ఇంత ఎవరికి తెలుసా ఇది ఇది ఏం గిఫ్ట్ ఏం గిఫ్ట్ మోడీ గిఫ్ట్ అవుట కాదా మోడీ గిఫ్ట్ కాదా ఏం గిఫ్ట్ మరి ఢిల్లీలో ఉన్న మోడీ గారు గిఫ్ట్ ఇస్తున్నప్పుడు మరి మోడీ గారికి మీ భారత్ మాతాకి జై ఇవ్వడం లేదా రెండు చేతులు పైకెట్ గట్టి అందామా లేదా అందామా భారత్ మాతాకి ఏ ఇంకా లేదన్న భారత్ మాతాకి భారత్ మాతాకి అందరికి నమస్కారం వేదిక పెద్దలు శాసన మండలి సభ్యులు శ్రీ అంజరెడ్డి గారు గౌరవ కలెక్టర్ గారు గౌరవ ఎస్పీ గారు ఆర్డీఓ గారు డిఓ గారు జిల్లా అధ్యక్షులు గోపి గారు ఇతర అధికారులు విద్యార్థిని విద్యార్థులు ఉపాధ్యాయులు అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా శుద్ధి పర్వ నమస్కారం ఎక్కువసేపు మాట్లాడేందుకంటే ఎండకూడదు బాగా సైకిల్ దొక్కుతారు కదా మరి లైసెన్స్ ఉందా మీకు లైసెన్స్ లేకుండా సిపి ఎస్పీఆర్ పట్టుకుంటారు సైకిల్ దొక్కస్తారు అందరికీ సైకిల్ తొక్కొస్తేనే తొక్కాలి తొక్కన కూడా వెళ్ళి నడుచుకుని తీసుకుపోవాలి వీళ్ళందరికి వాటర్ బాటిల్ ఇచ్చిదా ఉన్నాయా ఉన్నాయా చూపడు నువ్వు ఖాళీ వాటర్ చూపెడుతున్నావు మళ్ళీ వాటర్ బాటిల్ ఇది మళ్ళీ మళ్ళీ అందరికి ఎండ కొడుతుంది బాగా కాబట్టి మోడీ గారి యొక్క ఆలోచన మేరకు ప్రతిసారి ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా పార్లమెంట్ సభ్యులందరి యొక్క సమావేశంలో మోడీ గారు చాలా సందర్భాలు చెప్తా ఉంటారు విద్య వైద్యం విషయంలో ప్రతి పార్లమెంట్ సభ్యులు ప్రత్యేక శ్రద్ధ చూపెట్టాలి అవసరమైన సహాయ సహకారం చేయాలి వాటి అభివృద్ధి విషయంలో ప్రత్యేకంగా ముందు ఉండాలని చెప్పి నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన వారి యొక్క స్ఫూర్తి మేరకు వారి యొక్క ఆదేశాల మేరకు మీరందరూ కష్టపడి గెలిపించినటువంటి పార్లమెంట్ సభ్యునిగా ఈరోజు నేను తృణమో ప్రణమో ఒక ఉడతా భక్తిగా ఈ సహకారం చేస్తున్నా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా ఇది పెద్ద కార్యక్రమం కాకపోవచ్చు కానీ ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి టెన్త్ గర్ల్స్ కు బాయ్స్ కు ఇంతవరకు మీకు సొంత ఆస్తి లేదు కానీ మొట్టమొదటి సొంత ఆస్తి సైకిల్ రూపకంగా బండి సంధ్యాన్ని మీకు అందిస్తున్నాడు ఇదే మొట్టమొదటి ఆస్తి మీకు మొన్న కరీంనగర్ లో సైకిల్ మనం పంపిణీ కార్యక్రమంలో ఒక అమ్మాయి వచ్చింది సార్ నేను ఎయిత్ క్లాస్ నుంచి మా నాన్న దగ్గర గొడవ చేస్తున్నా సార్ సైకిల్ ఇవ్వాలి సార్ కానీ మొట్టమొదటిసారి మోడీ గిఫ్ట్ నాకు వచ్చింది సార్ అన్నారు ఇంకో అమ్మాయి వచ్చింది సార్ నేను పూరి గుడిసెలు ఉంటా సార్ మా అమ్మాయి బట్టలు బటన్ చినిపోతున్నాయి కాళ్ళకు చెప్పులు చాలా పేదరికం సార్ మేము గుడిసెలో ఉంటాం సార్ మా నాన్నకే సైకిల్ లేదు సార్ ఇక్కడ కుదిద్దామంటే మా ఫ్రెండ్స్ అందరూ ప్రైవేట్ స్కూల్ అందరూ చాలా మంది మా చుట్టుపక్కల ఫ్రెండ్స్ అందరు సైకిల్ మీ పోతుంటారు సార్ నేను సైకిల్ కొని అడుగుదాం అనుకుంటే మా నాన్నకే సైకిల్ లేదు ఏ విధంగా బాధ పెట్టాలని చెప్పి లోపల ఆలోచిస్తున్నా సార్ నా నాన్నకే సైకిల్ లేదు ఈ రోజు మోడీ గారి గిఫ్ట్ పేరు మీద నాకు సైకిల్ వచ్చింది సార్ సంతోషం సార్ అని మరి సైకిల్ నీ గవర్న మీ నాన్న గవర్న అంటే సార్ డే మొత్తం నేను దొరుకుతా సార్ స్కూల్ కూడా నేను తీసుకుపోతా సార్ సాయంత్రం మాత్రం మా నాన్నకి ఇస్తాను సార్ అంటుంది కాబట్టి ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించాలే వాళ్ళ యొక్క స్ట్రెంత్ పెంచాలే కష్టపడి వాళ్ళు చదువుతున్నారు కాబట్టి వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఇవాళ ఉదయం బయలుదేరుతారు మీరు స్పెషల్ క్లాసెస్ ఉంటాయి టెన్త్ క్లాస్ వాళ్ళకు ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి మార్నింగ్ ఆటోలో పోయే స్తోమతంకు లేదు ట్రాన్స్పోర్టేషన్ సరిగా ఉండదు మార్నింగ్ క్లాసెస్ మిస్ అవుతారు ఈవినింగ్ క్లాసెస్ మిస్ అవుతారు దీనివల్ల డ్రాప్ అవుట్స్ ఎక్కువైతున్నాయి చాలా మంది హట్ అవుతున్నారు అరే నేను క్లాసెస్ మిస్ అవుతున్నా నాకు హైయెస్ట్ మార్క్స్ వస్తాయో రావో కాబట్టి ఏం చేయాలి పని చేస్తా అంటారు ఇటువంటి పరిస్థితుల్లో ఆలోచించిన తర్వాతనే ఇవాళ మనం ఈ సైకిళ్లను ఇచ్చే ప్రయత్నం ఇలా వేస్తున్నాం కరీంనగర్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలలు చదివే ప్రతి టెన్త్ క్లాస్ గర్ల్స్ బాయ్స్ అందరు కూడా సైకిల్స్ పుడుతున్నాయి ఇవి మళ్ళా నాకు ఇచ్చిన అవసరం లేదు కొత్త డౌట్ వచ్చింది అన్నట్టు ఈ టెన్త్ అయిపోయినాక బుక్స్ కొంత కామన్ గా బుక్స్ ఇస్తున్నాయి కదా వాపస్ సైకిల్స్ కూడా ఇచ్చిన సైకిల్స్ ఏమి సైకిల్స్ మీకే మళ్ళీ ఇంటర్మీడియట్ కూడా సైకిల్ మీరే వాడుకోవచ్చు సైకిల్స్ క్వాలిటీ సైకిల్ సైకిల్స్ కు బతుకమ్మ చీరలకి క్వాలిటీ లేని సైకిల్ కావు ఇవి క్వాలిటీ ఉన్న సైకిల్ ఇవి ఎక్కడ కాంప్రమైజ్ కాంప్రమైజ్ అంటే సరే గతంలో కూడా జిల్లా అధికారులు ఉండే ప్రభుత్వాలు ఉండే ఇటువంటి సేవా కార్యక్రమాలు గతంలో చేయాలని ఉన్నప్పుడు కూడా చేయలేని పరిస్థితి అధికారులు సహకరించే వాళ్ళు కాదు అధికారులు సహకరిద్దామన్న ప్రభుత్వం ఒత్తిడి ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వేదిక కాదు ఇది ఇది అధికారుల ద్వారా సైకిళ్ల పంపిణీ జరిగితే ఒక క్రమశిక్షణ నిజాయితీగా నిబద్ధతతో ఈ కార్యక్రమం కొనసాగుతుంది ప్రతి విద్యార్థి విద్యార్థులకు సైకిల్ అందుతాయన్న ఉద్దేశంతో ఏ పార్టీకి సంబంధం లేకుండా ఇది రాజకీయాలకు అతీతంగా జరుగుతున్న కార్యక్రమాన్ని విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి గతంలో చేయలేకపోయినాం ఇప్పుడు చేసే అవకాశం ఉంది కాబట్టి అధికారులందరూ సహకరిస్తారు కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నాం దీంతో ఆపం దీంతో పాటు ఇది మోడీ గిఫ్ట్ నెక్స్ట్ ఎల్కేజీ నుంచి సిక్స్త్ వరకు ఈ సైకిల్ పంపిణీ ఇప్పుడు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఇస్తాం నెక్స్ట్ నైన్త్ వాళ్ళు టెన్త్ కి వస్తాం వాళ్ళకు కూడా ఇస్తాం సైకిల్స్ కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో చదవండి మీకు సైకిల్ ఇప్పించే బాధ్యత నాది దాంతో పాటు ఎల్కేజీ నుంచి ఎందుకంటే మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఎంపీ ఉంటాడు ఎంపీగా ఉన్న వాళ్ళు గ్యారెంటీ ఇస్తా దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఎల్కేజీ నుంచి సిక్స్త్ వరకు కూడా ఇది మోడీ గిఫ్ట్ మోడీ గిఫ్ట్ నెక్స్ట్ మోడీ కిట్స్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాం మోడీ కిట్స్ అంటే ఒక్కొక్కరికి మంచి బ్యాగ్ దా ప్రభుత్వం రెండే నోట్ బుక్స్ ఇస్తున్నది ఆరు కాబట్టి ఆరు సిక్స్ నోట్ బుక్స్ పెన్సిల్స్ ఎరేజర్ ఒక స్టీల్ వాటర్ బాటిల్ మోడీ కిడ్స్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అది ఇది నేను సొంత ఇవ్వడానికి నేను కోటీశ్వరం కానీ డబ్బులు లేవు ఇది ఏ ప్రభుత్వ పథకం కూడా కాదు కొంతమంది ఏదో పనుల కోసం నాకు వచ్చినప్పుడు చాలా మంది పెద్ద పెద్ద కంపెనీలను కలిసినప్పుడు వాళ్ళకు ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల యొక్క ఇబ్బందులు చెప్పినప్పుడు వాళ్ళ ముందుకు వచ్చి సిఎస్ఆర్ ఫండ్స్ ఇయడానికి ముందుకు వచ్చినప్పుడు వారి యొక్క సహకారంతో మాత్రమే ఈ సైకిల్స్ ఇస్తున్నాయి తప్ప ఇది నా నేను సొంతగా ఇచ్చేది కాదు ఇది ప్రభుత్వ పథకం కూడా కాదు ఆ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఎందుకంటే పాఠశాలలో విద్యార్థులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో నాకు తెలుసు నేను కూడా మీ లక్ష కష్టపడుస్తున్నాను నేను కూడా నేను కూడా శిశుమందిర్ పాఠశాల చదివినప్పుడు ఫస్ట్ మేము కాపువాడలో ఉన్నప్పుడు ఉదయం లేచి స్కూల్కి పోయి ఉదయం లేచి శాఖ కోవడం తర్వాత దేవాలయానికి వడం పెద్ద స్కూల్ పోవడం సాయంత్రం వచ్చి హోంవర్క్ రాసుకున్నాక గంట సేపు టైం ఉంటే మా ఇంటి దగ్గర చిన్న సైకిల్ ఉంటుండే రెండు రకాల సైకిల్స్ ఉంటాయి చిన్న సైకిల్ ఉంటే దానికి పదిహేను పైసలు గంటకు గంటకు పదిహేను పైసలు కొంచెం పెద్ద సైకిల్ కిరాయికి ఇచ్చేవాళ్ళు కొంచెం పెద్ద సైకిల్ గంటకు నలభై పైసలు మరీ పెద్ద సైకిల్ గంటకు యాభై పైసలు ఇట్లా కిరాయి తెచ్చుకొని దొక్కున్నాం మేము ఒక మా నాన్నగారు కూడా ప్రభుత్వ ఉపాధ్యాయుడే మాది కూడా పేదరికొచ్చే కుటుంబం కాబట్టి సైకిల్స్ లేకపోవడం వలన ఇబ్బంది వస్తుంది సైకిల్స్ అప్పుడు మాకు కొనిచ్చే అవకాశం లేదు కానీ ఇప్పుడంటే కొంతమంది డబ్బులు అంతా బైక్ల మీద కూడా పోతున్నారు కార్లలో కూడా పోతున్నారు వాళ్ళతో మనం పోలికలు వాళ్ళు కొను కూడా తప్పేం కాదు కాబట్టి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఈ ఇబ్బంది వస్తుంది కాబట్టి సైకిల్ లేకుండా పొద్దులేసి బ్యాగులు వేసుకుని నచ్చుకుంటూ పోవడం నచ్చుకుంటూ రావడం పొయ్యి రావడానికే సమయం అవుతుంది కాబట్టి మీ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ఇవాళ ఈ సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీ చదువులో మీరు ఉన్నత చదువులు చదవాలి ఒక స్థాయికి పోవాలని చెప్పి ఒక ఆలోచనతోని దానిలో మిమ్మల్ని ప్రోత్సహించడానికి మాత్రమే ఈ కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మాకు కష్టాలు ఎదురైనా ఎన్ని ఎదురైనా ముందుగా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికి తెలుసు సమాజంలో ఎన్ని కష్టాలు పడ్డాడో ఎన్ని కష్టాలు పడాలనో అన్ని కష్టాలు పడ్డాడు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన హీలన చేసేరు తినడానికి తినలేదు నడుచుకుంటా పోయేవాడు స్కూల్లో పోతే హీలన చేసేవారు అటువంటి ఒక గొప్ప మహనీయుడు ఎక్కడ కూడా వెనుక పోలే నన్ను హీలన చేస్తున్నారు నాకు బుక్స్ లేవు నా దగ్గర పైసలు లేవు నాకు బట్టలు లేవు నన్ను హేళన చేస్తున్నా అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడు నారాజు కాలే అరే నన్ను నారాజ్ చేయడానికి నేను ధైర్యంగా ముందు వాళ్ళకు లక్ష్యం ఎంచుకున్నా చెప్పి అటువంటి బాబాసాబ్ అంబేద్కర్ అన్నింటినీ ఎదురించి ఇలా కష్టపడి చదువుకున్నాడు కాబట్టి ఇవాళ ఈ దేశానికి రాజ్యాంగం ఒక గొప్ప మహనీయుడుగా ఒక ఆదర్శ మూర్తిగా ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్ అందరికి ఆదర్శ మూర్తిగా ఉన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఇవాళ మన స్టే మీద గౌరవ కలెక్టర్ గారు ఉన్నారు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చేది కాడికి ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ వచ్చేది చాలా మంచి కుటుంబం నుంచి వచ్చేది వాళ్ళ ఒక లక్ష్యం ఎస్ నేను ఐపీఎస్ ఐఏఎస్ కావాలి నేను సమాజాన్ని సేవ చేయాలి నేను చదువుకున్న చదువు సమాజానికి ఉపయోగపడాలని చెప్పి ఆలోచనతోని ఒక క్రమశిక్షణ గల కుటుంబం పుట్టి ఈరోజు కలెక్టర్ గారి సంధ్య కుమార్ జాగారు మీ అందరికీ స్ఫూర్తి మీ అందరికి ఆదర్శం ఇలా ఎక్కడ పోయినా కుమార్ జాగ్రత్త ఒక మార్క్ చూపడతారు ఆయన నిబద్ధతను పనిచేస్తాను కొంచెం కఠినంగా ఉంటాడు ఆయన కొంచెం బాధపడతారు చాలా మంది కూడా కొన్ని విషయాలకు కట్టకుండా ఇంకో ఎవరు చెప్పి ఆయన సార్ అది కొంతమందికి ఇబ్బంది వస్తుంది కానీ ఆయన మంచి కోసం చేస్తున్న విషయాన్ని మనం గుర్తించాలి ఆయన చేసినప్పుడు మంచి కోసం చేస్తున్నాడు మన కోసం చేస్తున్న విషయాన్ని గుర్తించుకోవాలి ఈ కొంతమంది పైదోళ్ళు చేస్తే పైదోళ్ళు కాకుంటే ఈ కలెక్టర్ మంచివాడు కాదు ఈ కలెక్టర్ ఏం చేస్తున్నాడు కొంతమంది తిట్టుకుంటారు తిట్టుకున్నా ఏం బాధపడేవాడు అటువంటి కలెక్టర్ కాదా ఆయన మంచి ఆఫీసర్ ఆయన ఎస్పీ గారు మహారాష్ట్రలో ఎక్కడో మారుమూడు పద్ధతులు కొట్టి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు కూడా వ్యవసాయం చేస్తారు ఆయన ఏ కోచింగ్ తీసుకోలే మహేష్ గారు ఎస్పీ గారు ఏ కోచింగ్ తీసుకోలే చాలా మంది ఢిల్లీ పోయి హైదరాబాద్ పోయి ఎక్కడ కోచింగ్ తీసుకుంటారంటే తీసుకోవడం తప్పు కాదు కానీ కోచింగ్ తీసుకుంటేనే సక్సెస్ అవుతామనే తప్పు కోచింగ్ తీసుకుంటేనే సక్సెస్ అవుతాయి తప్పు మనకు ఒక ప్రణాళిక ఉండాలి ఒక పట్టుదల ఉండాలి క్రమశిక్షణ ఉండాలి ఒక లక్ష్యం ఉండాలి ఈ నాలుగు ఉంటేనే మనం అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే వాళ్ళం చేరుకుంటాం మనం ఏ శిక్షణ లేకుండా ఒక వ్యవసాయ కుటుంబం పుట్టి ఇలా ఐపీఎస్ కావాలన్న లక్ష్యం ఉంది క్రమశిక్షణ ఉంది ఒక ప్రణాళిక ఉంది ఒక పట్టుదల ఉంది కాబట్టి వాళ్ళ ఎస్పీగా ఐపీఎస్ ర్యాంక్ సాధించి ఇలా మనకు ఎస్పీగా ఉండాలంటే వీళ్ళు మనకు స్ఫూర్తి కాబట్టి మీరు కూడా ఉదయం లేదు చదువుకోవాలి మనం ఉదయం పేజు తిరిగేస్తూ ఉంటాం బుక్స్ చదివేటప్పుడు తల దించుకొని చదవాలి మన అంతా చదువుతున్న బుక్స్ మీద ఉండాలి తల దించుకొని కష్టపడి చదివితే భవిష్యత్తులో తలెత్తుకొని సంస్కారంగా బతికే స్థాయి మనకు వస్తాయి మన బుక్స్ చదువుతున్నప్పుడు మన పేరెంట్స్ ఇవాళ చాలా మంది పిల్లలు ఉన్నారు ఒక్కసారి ఆలోచించండి ఇవాళ మా నాన్న మీ నాన్న మీ అమ్మ ఎంత కష్టపడుతున్నారు కూలి పని చేస్తారు ఆటోలు నడుపుతారు షాపులలో చేస్తారు వ్యవసాయం కూలీలు ఉంటారు ఎంత కష్టపడతారు ఒక్కసారి ఆలోచించండి మీరు మనం చదివేటప్పుడు మా నాన్న మన అమ్మ కష్టపడుతున్నటువంటి ఆ కన్నీళ్ళు మన బుక్స్లో కనబడాలి ఆ బుక్స్లో కనబడాలి ఎస్ మా నాన్న నన్ను వాళ్ళ లక్ష్యం కోసం చేసిండు నాకు ఫస్ట్ నుంచి ఈ దేశము ధర్మం కోసం పనిచేయాల లక్ష్యాన్ని నేను నేర్చుకున్నాను నేను నేను సుష్మంధురి విద్యార్థిని ఉదయలసి శాఖలో నేర్చుకున్నా ఈ దేశం ధర్మం సమాజం ఈ లక్ష్యం కోసం పనిచేసిన యువత మన దేశానికి అవసరం సమాజానికి అవసరం అని చెప్పి ఏదైతే ఆర్ఎస్ఎస్ లో నేర్చుకున్నానో దాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేను కూడా ఈ దేశం ధర్మం కోసం పనిచేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రోజు రాజకీయాలకు వచ్చి ఈరోజు మీ అందరి యొక్క ఆశీర్వాదంతో ఎంపీ గెలిచి నరేంద్ర మోడీ గారు నన్ను ఆశీర్వదించి కేంద్ర మంత్రిగా చేసినట్టే నేను లక్ష్యాన్ని ఎంచుకున్నాను కాబట్టి ఆ లక్ష్యాన్ని సక్సెస్ అయ్యాను నేను ఎక్కడ భయపడ్డాను కాదు ఇప్పుడు భయపడ ఇప్పుడు భయపడ ఎవరికి భయపడ ధర్మం కోసం పనిచేస్తామంతే మీరందరూ కూడా మీ పేరెంట్స్ ఏదైతే లక్ష్యం అనుకున్నారో ఆ లక్ష్యాన్ని మనం గుర్తుంచుకోవాలి మా అమ్మా నాన్న కష్టపడి ఫలాన్ని చేద్దాం ఐపీఎస్ చేద్దాం అనుకున్నారు ఐఏఎస్ చేద్దాం అనుకున్నారు టీచర్ చేద్దాం అనుకున్నారు ప్రొఫెసర్ చేద్దాం అనుకున్నారు ఏదో రకంగా మీ పేరెంట్స్ ఏమనుకుంటున్నారో దాన్ని పనులు చదువు చదువుకున్న పేజీలు తిరిగేసినప్పుడు అలా గుర్తుపట్టాలి గుర్తు రావాలి వాటిని బాధపడదు ఎస్ నేను నా పేరెంట్స్ ఏదైతే లక్ష్యం కోసం చదివిస్తున్నారో కష్టపడి చదివిస్తున్నారో ఆ లక్ష్యాన్ని నేను చేరుకుంటా అని క్రమశిక్షణ మీలో రావాలి ఆ పట్టుదల ఆ ప్రణాళిక మీలోపటి ఉండాలి ప్రణాళిక లేకుంటే లక్ష్యం లేకుంటే హే శుద్ధమన్న టెన్త్ అయిపోయాక నెక్స్ట్ ఇంటర్ ఇంటర్ అనగా డిగ్రీ ఇంజనీరింగ్ అప్పుడు ఏం చేయలేం మనం అడ్డదారులు పోతాం మనం అయిన దారిలో అంటే లక్ష్యం ఎంచుకోవాలి మనం కాబట్టి ఇటువంటి ఆలోచనతో మన ముందు వాళ్ళు ఎందుకంటే ఇది నేతన్నల పురుటి గడ్డ ఈ సిరిసిల్ల గడ్డ అనేక మంది ఒకప్పుడు నేతన్నలు కూడా ఈ సైకిల్ మీద బట్టలు అమ్మడము వాళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళు ఇలా పరిస్థితి ఏందో మన తెలుసు ఇలా చాలా మంది ఇక్కడ నేతన్నల కుటుంబాన్ని సంబంధించిన పేద విద్యార్థులు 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 వాళ్ళందరూ కూడా సైకిల్స్ ఇవ్వడం నిజంగా చాలా సంతోషం కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తును ఉంచుకొని మీరు కష్టపడి చదవండి మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత మాది ఈ సైకిల్స్ ఇస్తున్నాం అని చెప్పి ఆ పేరు కోసం కాదు మేము సైకిల్స్ దేనికోసం ఇస్తున్నాం ఎందుకు ఇస్తున్నాం అని చెప్పి ఆలోచించి మీరు భవిష్యత్తును నిర్ణయించుకోండి ఒక్క సైకిల్స్ ఇస్తేనే ర్యాంక్స్ రావు ఫలానా మా వాళ్ళ ప్రైవేట్ ప్రైవేట్ పాఠశాలలను వ్యతిరేకిస్తలేను కానీ ప్రభుత్వ పాఠశాలలో మీకు చదువు చెప్పే ఉపాధ్యాయులు బీఈడీలు చేస్తారు ఎంఈడీలు చేస్తారు పెద్ద పెద్ద డిగ్రీలు చేసి అన్ని ఎగ్జామ్స్ రాసి గవర్నమెంట్ పరీక్షలు క్వాలిఫై అయ్యి ఒత్తిళ్ళు అయ్యి అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే చదువు చెప్తారు ఇలా కొన్ని ప్రైవేట్ పాఠశాలలో కనీసం డిగ్రీలు ఉన్నాయి కనీసం పీజీలు ఉన్నాయి అర్హత లేకుండా కూడా ఇలా పాఠాలు పాఠాలు చెప్పే పరిస్థితి వచ్చింది కానీ ఇటువంటి పరిస్థితులు మీరు ప్రభుత్వ పాఠశాల చదువుకోవడం చాలా గర్వకారణం చాలా గొప్ప చాలా అదృష్టవంతులు మీరు అందరూ కూడా ప్రభుత్వ పాఠశాల ఎందుకంటే సిరిసిలలో కలెక్టర్ గారి యొక్క కృషి వల్ల ఫలితాల్లో ఫిఫ్త్ ఫిఫ్త్ ప్లేస్ ప్లేస్ అంటే మామూలు విషయం కాదు నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్ రావాలంటే మీరు అధికారులు మీకోసం పనిచేస్తున్నారు మన సిరిసిల్లకు పేరు రావాలంటే మీరు అందరూ కష్టపడి మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి బట్టి పట్టద్దు బట్టి పట్టద్దు ఎక్కడ డౌట్స్ ఉంటే నారాజ్ కావద్దు హట్ కావద్దు బాధపడే ప్రయత్నం ఎక్కడ తిరిగితనం మీ లోపల ఉండదు ఆ విషయాన్ని మీరు ఉంచుకోండి ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము విద్య విషయంలో మొదటి నుంచి కూడా ముందుకు వస్తున్నది ఇవాళ రెండు వేల మోడీ గారి ప్రభుత్వం రాకముందు మోడీ గారి ప్రభుత్వం రాకముందు రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో లో విద్య కోసం కేటాయించిన బడ్జెట్ ఎంత అంటే కేవలం అరవై ఎనిమిది వేల కోట్లు మాత్రమే బడ్జెట్ కేటాయించారు కానీ నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చినాక అంతకు మొన్న రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంబంధించి ఈ సంవత్సరం బడ్జెట్ లోనే లక్ష ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలను ఇవాళ విద్య కోసం కేంద్ర ప్రభుత్వం మోడీ ప్రభుత్వం కేటాయించింది ఈ పదకొండు సంవత్సరాల్లో ఎనిమిది లక్షల కోట్ల రూపాయలను ఇలా కేవలం విద్య కోసం ఇలా కేటాయించడం ఇలా ఏకలవ్య పాఠశాలలు గాని దాంతో పాటు కేంద్ర విద్యాలయాలు గాని నవోదయ పాఠశాలలు కాని సైనిక స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా క్రమశిక్షణకు మారుపేరుగా ఇవాళ ఇలా దేశ వ్యాప్తంగా ఇలాంటి విద్యా సంస్థలను ప్రారంభించి విద్యార్థులకు విద్యతో పాటు దేశము ధర్మము సమాజం పట్ల సేవా దృక్పథం ఆలోచించే విధంగా ఇవాళ ఈ సంస్థ ఈ విద్యా విద్యా సంస్థలను కూడా మనం పనిచేస్తా ఉన్నాయి కాబట్టి దయచేసి మీరందరూ కూడా సిరిసిలలో ఉన్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీరు కష్టపడి చదవండి మీ తల్లిదండ్రులు అనుకున్న లక్ష్యాన్ని మీరు చేర్చుకునే విధంగా మీరు పనిచేయండి గా తిరగడం తప్పు కాదు కానీ దానికే పరిమితంగా ఉంది ఇలా ఐఏ నేను చాలా మంది ఐఏఎస్ ఐపీఎస్ అందరూ చాలా మంది కలుస్తూ ఉంటారు ఇట్లా ఉంటే అందరు గవర్నమెంట్ స్కూలే మీరు అవన్నీ చూసి ఒకటి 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 రెండు రెండు మూడు మూడు ర్యాంకులు వారికి వారి కోసం బాధపడదు ఇలా ప్రభుత్వ పాఠశాలలు ఇట్లా ప్రభుత్వం దలుచుకుంటే ప్రభుత్వ పాఠశాలలు ఇలా దలుచుకుంటే ఈ పబ్లిసిటీ చేయాలనుకుంటే ఒకటి ఒకటి ప్రభుత్వ పాఠశాలకే రెండు రెండు ప్రభుత్వ పాఠశాలకే మూడు మూడు వరకు ప్రభుత్వ పాఠశాలకే అవన్నీ ర్యాంకులు కొనుక్కున్నారు అవన్నీ అవన్నీ ర్యాంకులు కొనుక్కున్నారు కానీ ర్యాంకులను సాధించాలి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అత్త అని చెప్పి ప్రభుత్వ ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు డల కూడా ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని దృష్టి ఉంచుకొని వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేయాల్సిందే చదువుకోవాల్సింది అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంతమంది ఎస్పీఆర్ ఇచ్చినట్టు ఈ సైకిల్స్ అన్ని కూడా మంచి సైకిల్స్ సైకిల్ కి తొక్క రాకుండా తొక్కదు నచ్చకుంటూ పోవాలి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెనక ఏం చేయాలి మీ తమ్ముళ్లకు చెల్లెకేయ సైకిల్ తొక్క ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి సైకిల్ ఇచ్చినప్పుడు జాగ్రత్తగా మీరు దాన్ని ఉపయోగించుకోవాలి పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ పోవాలి వచ్చేటప్పుడు రైట్ సైడ్ రావాలి రోడ్ క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగి చేసుకోవాలి దీని ద్వారా మంచి జరగాలి తప్ప మళ్ళీ బండి సంజయనకు కో మోడీ చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నం దయచేసి చెయ్యద్దు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం కొత్త కారు కొన్నా ఏది కూడా ఒక ట్వంటీ డేస్ తర్వాత సర్వీసింగ్ చేస్తాం మనం ట్వంటీ డేస్ తర్వాత సర్వీసింగ్ చేస్తాం మనం కాబట్టి మీ సైకిల్ కూడా ఒక టెన్ డేస్ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఒక్కసారి సర్వీసింగ్ చేసుకొని ఆ టైర్ స్క్రూస్ కానీ బుల్లెట్స్ అన్నీ కూడా కొంచెం లూజ్ అయితే కాబట్టి మళ్ళీ క్వాలిటీ లేకుండా ఇచ్చిందని చెప్పి బదనామయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఆ సైకిల్ కంపెనీ అయిన ప్రత్యేకంగా సూచన చెప్పిన వాటిని మీకు చెప్తున్నా ఒక టెన్ డేస్ తర్వాత వాటి అన్ని కూడా మళ్ళీ ఫిట్ చేసే ప్రయత్నం చేయాలి మీ సైకిల్ మీరు జాగ్రత్తగా ఉపయోగించుకోండి మీకోసం మాత్రమే ఉపయోగించుకోండి మీకు తప్పకుండా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సేవ చేసే అవకాశం ఇంకా ఇవ్వాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటున్నారు కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి కాబట్టి ఇవన్నీ కూడా మోడీ గారు ఇచ్చిన గిఫ్ట్ ఇది కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది అందరికీ గిఫ్ట్ చేస్తూ మీరు మీ కుటుంబాలు నిన్ను నూరేళ్ళు ఆయుర ఉండాలని చెప్పి ఆ తల్లి సరస్వతి అమ్మవారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా తల్లిని వేడుకుంటూ ముగిస్తున్నాను భారత్ మాతాకి జై ధన్యవాదాలు అందరు లేదు అందరు కూర్చోవాలి క్రమశిక్షణతో ఉండాలి వారు చెప్తారు ఈ వేదిక సిరిసిల్ల టౌన్ కి సంబంధించి మాత్రమే ఇస్తున్నాం మనం మిగతా మండల్స్ అన్నిటి కూడా అక్కడికే కే సైకిల్స్ వస్తాయి ఇక్కడ నుంచి పోవడం కష్టం కాబట్టి ఆ స్కూల్ లకే సైకిల్స్ వస్తాయి అక్కడ ప్రభుత్వ అధికారులు ప్లస్ మండల అధ్యక్షులు వారు కలిసి ఇవి మీ అందరికి కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తారు ఏ విద్యార్థికి రాకుండా ఉండే ప్రసక్తే లేదు